దేశములో సఫలమవుతాయి అన్నాడు.
Welcome to my channel Vemavarapu Devi. ఇవాళ కర్రీ వచ్చి మనకి మటన్ లివర్ ఫ్రై మాట.
మనకేమైతే భారం మనుషుల మీద పెట్టుకుంటే జరగవు.
దానికి ముందుగా ఇలాగ మటన్ లివర్లు తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను.
మనుషులను నమ్ముకుంటే దానివల్ల ఫలితం లేదు.
వాటికి ఏం కావాలో చూద్దాం రండి.
బైబిల్ గ్రంథం చెప్తుంది, మనుషులైనను రాజులనైనను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని బైబిల్ చెప్తుంది.
పచ్చిమిరకాయలు, గరం మసాలా, కారం, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, అలాగే కరివేపాకు, అలాగే కొత్తిమీర.
మనము ప్రభువును పెట్టి మనుషుల మీద మనుషులు మెచ్చుకోవడం కాదు, మనుషులు వారు మెచ్చుకుంటారు, రేపు మళ్ళీ మంచివాడు కాదంటారు. అంత చెడ్డోడు ఎవడో వీడంటారు. కానీ దేవుడు అలాగే వ్యభిచరించుట అతిక్రమమే, శాంతము చేయుట అతిక్రమమే.
నూనె అయితే కాయిపోయింది, పసుపు వేసుకుందాం.
అందుకే ప్రభు అన్నాడు, ఎత్తగైనా ఉండు చల్లగైనా ఉండు, నిలువెత్తరించింది నీ అతిక్రమ క్రియలను బట్టి నేను గాయపరచబడ్డాను, లేకపోతే నాకు ఎవరైనా రుజువు చేయగలరా అన్నాడు దేవుడు.
ఇందులోనే పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం, కరివేపాకు.
ఒక నెపము దేవుడి యొక్క సన్నిధిగా. దేవుడు ఏమంటాడంటే అదే మాట నా మీద భారం వేసి ప్రతి దాంట్లో ప్రభు చెప్తున్న మాట అతిక్రమం అనేది కనబడతా ఉన్నది.
ఇవైతే అయిపోయినాయి. మనం తీసుకున్న లివర్లు ఇందులో వేసేద్దాం.
దేని స్తోత్రం. అందుకని అతని మీద పడెను.
ఇందులోనే సాల్ట్ కూడా వేసేద్దాం.
చూడండి, అతని పొందిన దెబ్బల చేత మానవుడుగా తిరిగినప్పుడు మూడు ఉన్నాయి ఆయనలో: రక్షకుడు, విమోచకుడు, వైద్యుడు.
ఒకసారి కలుపుకొని 10 నిమిషాలు మూత పెట్టేద్దాం. ఈ వాటర్ అనేది బాగా ఇంకిపోవాలి.
చెప్పండి, ఆయన ద్వారా విమోచన ఉంది. ఎక్కడికి వెళ్ళినా విమోచన లేదు మనకు. అదే వైద్యోగా బాగు ఎవరైతే తీసుకొచ్చారో ప్రభు అన్నాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుచును. దెయ్యాలు తుదకు అదృశ్యులైతే తీసుకొచ్చావు ప్రభువా.
కరువు బాగా ఎగురుతూ
ఆ నీళ్ళు అయితే ఇలా ఎగిరిపోయినాయి చూసారా, నూనె అనేది పైకి వచ్చింది.
సంఘాలకును రేపు ఆదివారం ఆరాధనకును రాత్ర పర్యంతరము తోడు నడిపించును గాక.
ఇలా నూనె రావాలి.
ఆమేన్.
ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం మటన్ లివర్ ఫ్రై.
జోడి చెదరిన వారిని బాగు చేయువాడని, కట్టుచున్నవాడని దేవునికి స్తోత్రము గానము చేయుటందరము స్తుతి
మనం ఇందాక ఉప్పు వేసేసుకున్నాం కదా సాల్ట్, ఇప్పుడు ఇందులో కారం వేసేద్దాం.
మొత్తం అన్నీ వేసి కలిపి
గానము.
అలాగే ధనియాల పొడి, అలాగే గరం మసాలా. ఒకసారి అన్నీ వేసాం కదా, కలుపుకుందాం. ఒకసారి ఇలా కలుపుకున్నాను. కలుపుకున్నాక లాస్ట్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ముందే వేయచ్చు కదా అనుకుంటారు, ముందే వేస్తే అంటుకుపోద్దని వేయలేదు. మూకుడికి లాస్ట్ వేసుకోవాలి. ఒకసారి వేసుకుని కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాం. అప్పుడు వేడి వేడి
పట్టుకెళ్ళిపోను.
లివర్ ఫ్రై రెడీ అయిపోద్ది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా ముక్కలకి బాగా పట్టింది. నాకు ఈ లివర్ల ఫ్రై చూస్తుంటే కుమారన్ డైలాగ్ గుర్తొస్తుంది నాకు. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను.
మీది మొత్తము 1000 అయింది.
మామూలుగా ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకుని చేసుకోవచ్చు, గ్రేవీ వస్తుంది.
1000 అయింది. రెండు లివర్లు ఎక్స్ట్రా.
కానీ ఎందుకులే అని నేను చేయలేదన్నమాట. ఈసారి చేసినప్పుడు మళ్ళీ అలా చేస్తాను. మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇందులోనే లాస్ట్ని కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకున్నాం. ఈ ఫ్రై అంటే మా శ్రీవారికి చాలా ఇష్టం, అందుకే ఇవాళ ట్రై చేశాను. నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూడండి. Bye friends.